గౌతమి నగర్ సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది సభ్యులు. రామగుండం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది చార్టర్ ప్రెసిడెంట్ లయన్ తూముల రమాదేవి రాజేశ్వరరావుల వివాహ దినోత్సవం సందర్భంగా సాయిబాబా మందిరంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు లయన్ ఏలేశ్వరం చంద్రమౌళి మాట్లాడుతూ, లయన్స్ క్లబ్లోని సభ్యుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని వారిని అభినందించారు.
Lions Club of International guidelines మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిబాబా టెంపుల్ దగ్గర
ల్యాండ్ గురించి నేను ఇలా 5 గంటలకు వస్తాను మీ దగ్గర ముకుందన్న.
అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది చార్టర్ ప్రెసిడెంట్ తూముల రాజేశ్వరరావు గారు, అదేవిధంగా రమాదేవి గార్ల మ్యారేజ్ డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రామగుండం లయన్స్ క్లబ్ లయన్ మెంబర్ ఆంజనేయులు గారు, అదేవిధంగా శతాబ్ది లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కంకరాల ముకుందరెడ్డి గారు, శతాబ్ది లయన్స్ క్లబ్ ట్రెజరర్ సెక్రటరీ బాలస్వామి స్వామిగౌడ్ గారు, ట్రెజరర్ దేవినేని శ్రీనివాసరావు గారు, తర్వాత చార్టర్ ప్రెసిడెంట్ తుమ్మల రాజేశ్వరరావు గారు, చింతల పెళ్లి కిషన్ రావు గారు తదితర లయన్ మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వీరందరి తరపున వివాహ దినోత్సవం జరుపుకుంటున్న ఆ రాజేశ్వరరావు దంపతులకు మరొకసారి శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి శతాబ్ది ప్రెసిడెంట్ కంకణాల ముకుందారెడ్డి, బాలసాని స్వామి గౌడ్, ట్రెజరర్ దేవినేని శ్రీనివాసరావు, పోకల ఆంజనేయులు, చిర్ర సంజీవరెడ్డి, కిషన్ రావు, లయన్స్ తదితరులు పాల్గొన్నారు.